అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మన పొలంలో మనం చేసిన పనులు వచ్చేసరికి మన పొలంలో అయితే బోదైతే తోలుతున్నారు ఎద్దులతో. పొద్దున్నే ఐదున్నరకైతే వచ్చి ఇతనైతే మన పొలంలో బోధ తోలటం అయితే మొదలుపెట్టాడు. ఆల్రెడీ ఒక ఎకరం అయితే తోలటం అయితే అయిపోయింది. రోడ్డు అమ్మటి ఒక ఎకరం పంపు, ఇది మొత్తం ఎర్రజేను. రెండు ఎకరాల పాతిక సెంట్లలో అయితే మనకి ఇక్కడైతే మిర్చి అయితే ఉంది. అందులో ఒక ఎకరం అయితే అయిపోయింది. ఇప్పుడు ఎకరం పాతిక సెంట్లు పంపులు అయితే ఉన్నాడు. దీంట్లో కూడా సగభాగం అయితే అయిపోయింది, ఇంకొక సగం అయితే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసరికి ఏడున్నర దాటింది. అయితే మనం ఇప్పుడు బోద్దోలేటానికి ప్రధాన కారణం ఏంటంటే మనకి వర్షం దాదాపు ఒక పదిహేను రోజుల క్రితం అయితే పడింది కదా. మళ్ళీ ఇప్పుడు ఏమైనా వర్షాలు చెప్తున్నారు పడతాయో అని చెప్పేసి ఎదురు చూస్తున్నాం. మబ్బు పడుతుంది కానీ నాలుగు చినుకులు రాలి వెళ్ళిపోతుంది, మనకి పదునోన అయితే పడతలేదు. అందుకని చెప్పేసి ఇంకా ఇది కష్టం ఉండే వర్షం కోసం ఎదురు చూడటం అని చెప్పేసి నీళ్ళ తడిద్దామని చెప్పేసి మనమైతే ఈరోజు బోధ అయితే తోలిస్తున్నాం. రేపు ఈ కాలువలు అవన్నీ లాక్కొని రేపు మార్నింగ్ అయితే నీళ్ళైతే కడతాం. ఇప్పుడు మనకి బోధ తోలేటప్పుడు ఈ ఆల్రెడీ మనం గుంటకు కొట్టించుంటాం కాబట్టి మట్టి మొత్తం లేచి ఉంటుంది. ఆ మట్టి మొత్తం మనకేంటి బోధలు అంటే సాళ్ళ మీదకి వెళ్ళిపోతుంది కదా. బోధ అంటే ఆ విధంగా తయారు కావాలంటే ఆ మట్టి పోయి మొక్కలకు పడ్డప్పుడు పెడ్డలు ఉంటాయి కదా మనకి, ఆ మొక్కలు చిన్న మొక్కలు కాబట్టి బూడిపోతాయి. అందుకని చెప్పేసి వాటిని ఏదైతే బూడిపోయిన మొక్కలను అయితే మనం బయటకైతే తీస్తున్నాం. కొన్ని మొక్కలు పడిపోతాయి, వాటిని కూడా లేపి స్ట్రైట్గా నిల్చోబెడుతున్నాం. చూడండి, అమ్మాయి అయితే మొక్కలను అయితే మనకి బయటకైతే తీస్తుంది. బూడిపోయిన మొక్కల్ని ప్లస్ వంగిపోయిన మొక్కలను అయితే పైకి అయితే లేపుతుంది. ఈ వీడియో ఓన్లీ ఒక పట్టెలో అమ్మాయి లేపే మొక్కల్ని చూపిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు చేను మొత్తం తిరిగేది వీడియో తీయాలంటే కష్టం. ఎందుకంటే నేను కూడా ఆమెతో పాటు పని చేయాలి కాబట్టి నేనైతే వీడియో అయితే తీయలేదు. ఓన్లీ ఇదొక్క పట్టెలో మొక్కల్ని తీసేటప్పుడు మాత్రమే మనం అయితే వీడియో అయితే తీయటం అయితే జరిగింది. మనకి ఎక్కువగా మొక్కలు ఈ పొలంలో వచ్చేసరికి ఎక్కువగా ఈ మట్టి మన గుంటకు కొట్టినప్పుడు ఎక్కువగా మట్టి లేసిన ప్లేసుల్లో అయితే బూడిపోతున్నాయి ఎక్కువగా మనకి. ఇగో ఈ ఏరియాలో వచ్చేసరికి మట్టి మనకు బాగా తెగింది నేల, దానివల్ల ఇక్కడ కొంచెం మొక్కలు అయితే ఎక్కువగా బూడిపోయాయి. ఓవరాల్గా చూసుకుంటే దాదాపు ఒక వన్ టూ పర్సెంట్ అయితే మనకున్న మొక్కల్లో అయితే బూడాయి. వాటిని అయితే మనం అయితే లేపుతూనే ఉన్నాం. చూడండి ఎట్లా ఉన్నాయో. అంటే చిన్న మట్టి పెడ్డ వచ్చినా కానీ మొక్క అనేది వెంటనే పడిపోవటం జరుగుతుంది, చిన్న మొక్కలు కాబట్టి. వాటిని మనం లేపుకుంటేనే నీళ్ళు కట్టినప్పుడు ఇంకా ఆ మొక్క సెటరేట్ అవుతుంది. లేకపోతే మనకి భూమిలోనే అంతే పోయి చనిపోయే ఆస్కారం ఉంది. మళ్ళీ మనకి చావు మొక్కలు అయితే ఎక్కువగా పడతాయి అట్లా చేయటం వల్ల.
ఈ విధంగా అయితే మనం మొక్కలను అయితే పైకి తీయటం అయితే జరుగుతుంది. అరకైతే కొంచెం అటు ఇటుగా అయిపోని వచ్చింది బోద్దోలటం. ఇంకొక పది సార్లు దాకా ఉండి ఉంటే తోలుతూనే ఉన్నాడు. టైం అయితే ఎనిమిదిన్నర అయితే అయింది. ఇంకొక ఏడు ఎనిమిది సార్లు అయితే పట్లు అయితే ఉన్నాయి తోలాల్సినవి. అతనైతే అన్నం అయితే తింటున్నాడు. మనమే ఇంటి దగ్గర నుంచి అన్నం అయితే తీసుకొని వచ్చాము. అన్న ప్లస్ అతను ఇద్దరు కలిసి కూర్చొని తింటున్నారు అన్నం అయితే. చూడండి, ఎద్దులు అక్కడైతే పొలంలో అయితే ఉంచాడు, అతనైతే అన్నం తింటున్నాడు. ఇప్పుడు మనం చూసే పంపు విస్తీర్ణం వచ్చేసరికి ఎకరం ఇరవై సెంట్లు. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసరికి ఎకరం పంపు. ఆల్రెడీ పొద్దున్న ఐదున్నరకు వచ్చేసి ఈ పంపు తోలేసి నెక్స్ట్ ఇప్పుడు మనం ఇప్పుడు దాకా చూసిన పంపు అయితే తోలాడు అతను బోదే. దీంట్లో ఇప్పుడు దాకా అమ్మ పడిపోయిన మొక్కలను అయితే ఇప్పుడు దాకా అయితే అమ్మ అయితే లేపింది. ఇంకొక మూడు పట్లు మిగిలిపోయిందంటే మనం ఆ పొలంలో లేపిన తర్వాత వచ్చి ఈ మూడు పట్లు ఉన్నాయంటే ఇద్దరు కలిసి అయితే మళ్ళీ మొక్కలను అయితే లేపుతున్నారు చూడండి. ఈ మూడు పట్లు అయిపోతే మనకు ఓవరాల్గా మొత్తం అయితే మొక్కలను అయితే పడిపోయిన మొక్కలను అయితే లేపటం అయితే అయిపోతుంది. ఇది ఈరోజు వీడియో. మీకు కనుక మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అందరికీ మా ధన్యవాదములు.